హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కల్పన. ఇవాళ మనం పాలకూరతో ఒక మంచి రెసిపీ చూద్దామండి. మనం ఎప్పుడు ఆకుకూరలు తెచ్చుకున్నా కానీ తొందరగా అయిపోతుందని, లేదంటే ఇంట్లో అందరికీ సరిపోతుందో లేదో అని పప్పు వేసి వండడానికి ట్రై చేస్తూ ఉంటాం కదా ఎక్కువగా. యాక్చువల్గా ఆకుకూర పప్పు అనేది చాలా మంచి కాంబినేషన్, హెల్దీ కాంబినేషన్ అనమాట. కానీ ప్రతిసారి అదే వండితే ఇంట్లో పిల్లలు తినకపోవచ్చు కదా. సో అలాంటప్పుడు మనం ఇలాగా వేరే విధంగా ట్రై చేయొచ్చు అన్నమాట. ఇలా ఫ్రెష్గా పాలకూర తెచ్చుకున్న రోజు లేదా నెక్స్ట్ డేనే వండేసుకోవడానికి ట్రై చేయండి. ఇలాగ పాలకూర నేను ఇక్కడ నాలుగు కట్టలు తీసుకున్నాను, చాలా చిన్నవి ఇవి. ఇలాగ నీట్గా రెండు మూడు సార్లు వాటర్లో వేసి కడిగేసుకుని వాటర్ అంతా కొంచెం డ్రైన్ అయిపోయిన తర్వాత ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసేసుకొని పెట్టుకోండి. తర్వాత మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. దాంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చీలు కట్ చేసినవి వేసుకోండి. అలాగే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత ఒక చిన్న టొమాటోని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పాలకూర టొమాటో తినకూడదని చాలామంది అనుకుంటూ ఉంటారు, కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు. అలాగా అదేం ప్రాబ్లం లేదండి. యాక్చువల్గా పాలకూర టొమాటో కాంబినేషన్ తినచ్చు, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. కాకపోతే మనం ఎక్కువగా వాటర్ తాగుతూ ఉండాలన్నమాట. దానికి రెమెడీ వాటర్ తాగడం ఒకటే. తర్వాత కొంచెం సాల్ట్, అలాగే పసుపు, కారం కూడా వేసేసి కాసేపు ఫ్రై అవ్వనివ్వాలి మూత పెట్టేసి, టొమాటోలు సాఫ్ట్ అవ్వడానికి. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తాన్ని కూడా వేసేసుకొని మూత పెట్టకుండానే ఫ్రై చేయాలి. ఏ ఆకుకూరలైనా సరే దాంట్లో కొన్ని వొలటైల్ యాసిడ్స్ అనేవి ఉంటాయి. అవి ఫస్ట్ మనం మూత పెట్టేసామంటే కనుక అవి కూర లోపలే ఉండిపోతాయి అన్నమాట. మనం మూత తీసి కనుక ఫ్రై చేస్తే అవన్నీ ఇవాపరేట్ అయిపోతాయి. ఇది ఏ ఏ ఆకుకూరకైనా సరే ఫస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ మూత తీసే ఫ్రై చేసుకోవాలన్నమాట.
తర్వాత ఇక్కడ మనం ఒక మిక్సీ జార్లోకి మళ్ళీ ఒక ఎనిమిది లేదా తొమ్మిది వెల్లుల్లి రెబ్బలు, అలాగే వేయించిన నువ్వులు ఒక రెండు స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఒక రెండు ఎండుమిర్చీలు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఇంకొక బౌల్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఏపు ఏపిన శనగపప్పులు ఉంటాయి కదా, అంటే పుట్నాల పప్పులు అంటారు కదా, అవి వాటిని మిక్సీ పట్టిన పౌడర్ అన్నమాట ఇది. మీకు కనిపిస్తున్నాయి కదా పలుకులు, ఇలాగా కాస్త పప్పులు పప్పుల్లాగా కనపడేలాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పౌడర్లోకి అంటే పుట్నాల పప్పుని పౌడర్ చేసిన పౌడర్ లోపలికి మనం ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా నువ్వుల పొడి, అది కూడా ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దాన్ని మనం పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. దీంట్లోకి మీరు కావాలనుకుంటే పల్లీలు కూడా ఫ్రై చేసుకున్నవి పౌడర్ లాగా చేసుకొని నువ్వులతో పాటు దాన్ని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు మనకి పాలకూర చాలా వరకు ఫ్రై అయిపోయింది, వాటర్ మొత్తం ఇవాపరేట్ అయిపోయింది, బాగా దగ్గరగా ఫ్రై అయింది కదా. ఈ టైంలో కనుక మనం మిక్స్ చేసి పెట్టుకున్న శనగ శనగపిండి మిశ్రమం ఉంది కదా, అది మొత్తం ఇలా వేసేసుకొని ఇలా కొంచెం కలుపుకోవాలి. తర్వాత ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావడానికి దీంట్లోనే మనం ఇంకొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దీన్ని మనం ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. మనకి ఈ కర్రీ చపాతీలోకి కానీ రోటీల్లోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇలా ఆల్మోస్ట్ కూర దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం కొంచెం సాల్ట్ అవన్నీ చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకా కొంచెం పడితే కనుక వేసుకోండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం కూర దగ్గరికి పడిన తర్వాత ఆయిల్ మొత్తం పైకి రిలీజ్ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకొని మనం రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడు పప్పుతో కాకుండా ఇలాగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. Thank you.